ఇక జాను అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోగానే వివేక్ని ఎండీగా చేస్తే అప్పుడు కోపతాపాలు ఉండవని అనుకున్నాను. కానీ ఇలా జరిగింది ఏంటి లక్ష్మి? ఒకటనుకుంటే ఒకటి జరిగింది. జాను అలా ఆస్తి పంపకాలని అడుగుతుందని లక్ష్మి ఏమైనా అనుకుందారా? లక్ష్మికి ఎలా తెలుస్తుంది? అసలు ఆ చిచ్చు పెట్టిందే నేను. కుటుంబాన్ని రెండుగా చీల్చేదాకా నేను నిద్రపోను అని మనసులో మనీషా అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో జయదేవ్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయానికి జున్ను, లక్కీ ఇద్దరు వస్తారు. తాతయ్య, ఏంటి తాతయ్య, దేని గురించి ఆలోచిస్తున్నారు? ఇంట్లో జరిగే గొడవల గురించే ఆలోచిస్తున్నారు కదా తాతయ్య? నాకు కూడా తెలుసు తాతయ్య, ఇలా ఎందుకు జరుగుతుంది తాతయ్య, మాకేం అర్థం కావట్లేదు. కౌరవులు పాండవుల్లో జరిగిన యుద్ధం మనలో కూడా జరుగుతుందో ఏమో అని కాస్త భయంగా ఉంది తాతయ్య. ఈ ఇల్లు ఒకటిగా ఉండాలి. అయినా మీరైనా చెప్తే ఇంట్లో వాళ్ళు వింటారు కదా తాతయ్య, గొడవలు సమసిపోతాయి కదా. మీరైనా చెప్పొచ్చు కదా తాతయ్య, ఈ గొడవలు వద్దు తాతయ్య, అందరం కలిసి ఒకే చోట ఉందాం తాతయ్య. ఈ గొడవలు చూస్తుంటే చాలా భయంగా ఉంది తాతయ్య, మీరైనా చెప్పండి అని అంటూ ఉంటే అంతలో లక్ష్మి వచ్చి, పిల్లలు స్కూల్ టైం అవుతుంది, త్వరగా వెళ్ళండి అని ఈ విధంగా అనగానే వెంటనే అక్క నుండి పిల్లలు వెళ్తూ ఉంటారు. ఏంటి మావయ్య పిల్లలు అడుగుతుంటే అలా చూస్తున్నారేంటి? ఏం చేయనమ్మా, పిల్లలు అడిగే ప్రశ్నలకి నా దగ్గర ఎలాంటి సమాధానాలు లేవమ్మా. ఏమని సమాధానం చెప్పాలి, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అమ్మా, నువ్వు ఈ ఇంటిని, మిత్రను ఎలాగైతే కాపాడడానికి ఇక్కడికి వచ్చావో నువ్వు అలాగే ఈ సమస్యని నువ్వే సాల్వ్ చేయాలమ్మా. ఇక నాకు ఎలాంటి దారి కనిపించట్లేదు. ఆస్తి పంపకాలు జరిగితే కుటుంబం చెల్లా చెదురైపోతుంది, రెండు ముక్కలవుతుంది. అలా జరగకుండా నువ్వే ఏదో ఒకటి చెయ్యమ్మా. నేను నిన్నే నమ్ముకున్నాను. నాకేం చేయాలో నాకేం అర్థం కావట్లేదమ్మా అని విధంగా అంటూ ఉంటే మావయ్య గారు మీరేం ఆలోచించకండి, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి పడుకోండి నిక్షిప్తగా అనే విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి జయదేవ్ వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు మాత్రం, ఏంటి లక్ష్మి పాపం ఇంట్లో జరిగే గొడవలకు తట్టుకోలేకపోతున్నావా? అసలు ఆ గొడవలను సృష్టించిందే నేను, నాకు తెలుసు మనీషా. ఇదంతా చేస్తే నీకేమొస్తుందో నాకేం అర్థం కావట్లేదు. ఇదంతా చేస్తే ఏమొస్తుందంటే నాకు మిత్ర నా సొంతం అవుతాడు. మిత్ర ఎలా నీ సొంతం అవుతాడు? ఎలానా? ఎలా అంటే ఆస్తి పంపకాలు జరిగితే అప్పుడు కుటుంబం చెల్లా చెదురవుతుంది. ఎలాగో వివేక్, జానో, దేవయాని అంటే బయటికి వెళ్ళలేరు. జయదేవ్ అంకుల్ కూడా ఎలా బ్రతుకుతారని ఇక్కడే ఉండమంటారు. ఇక ఆ తర్వాత నిన్ను బయటికి పొమ్మంటారు. అప్పుడు మిత్రని నా సొంతం చేసుకుంటాను. నువ్వలా అనుకుంటున్నావేమో, కానీ నువ్వు అనుకున్నది ఏదీ జరగదు. ఎందుకో చెప్పనా? నువ్వు ఎన్ని ప్లాన్స్ చేసినా చివరికి గెలిచింది నేనే అని గుర్తుపెట్టుకుంటే మంచిది. అవునా? భారతంలో శకునిలాగా ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. నువ్వొక పద్మ వ్యూహంలో ఉన్నావన్న విషయం నీకు అర్థం కావట్లేదు లక్ష్మి. మిత్ర నా వాడవుతాడు. నువ్వు మిత్రను వదిలి వెళ్ళే సమయం కూడా దగ్గర పడింది. మనీషా, నువ్వెన్ని ప్లాన్స్ చేసినా కానీ నీ ప్లాన్స్లకి నేను ఏదో ఒకరోజు పులి స్టాప్ పెట్టి తీరుతాను అనే విధంగా అంటూ ఉంటే నువ్వు ఏమీ చెయ్యలేవో అనే విధంగా మనీష గట్టిగా అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది నవ్వుకుంటూ. ఇక జరిగిందంతా కూడా సరియకు చెప్తూ నవ్వుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. ఏంటి అది జరిగిందా? అవును, పాపం లక్ష్మి ఉక్కిరి బిక్కిరి అవుతుంది, ఏం చేయాలో అర్థం కాక. అవును, నువ్వు సరిగా పాచికం వేశావని అనిపిస్తుంది. సరిగా పాచికం వేశాను కాబట్టి వర్కౌట్ అయింది. కానీ నువ్వు వాళ్ళ మధ్య చిచ్చు పెట్టావు. కానీ ఆ చిచ్చు ఇంట్లో వరకే కాకుండా రచ్చ అయితే చాలా బాగుంటుంది. అంటే ఏం చెప్తున్నావు సరియో, నాకేం అర్థం కావట్లేదు. ఏంటంటే ఇంటి వరకే కాకుండా ప్రతి ఇంటింటికి తెలిసేలా చేయాలి. ఏంటి? అప్పుడే కదా పరువు పోతేనే కదా అప్పుడు మిత్ర నీ వాడవుతాడు. బాగా ఆలోచించుకో. రేపు ఎలాగో ఆస్తి పంపకాలు జరుగుతున్నాయి. ఇంటి వరకు కాకుండా అందరికీ తెలియాలంటే నేను ఆల్రెడీ ఒకరిని సెట్ చేశాను. ఎవరిని సరేయో, ఎవరిని సెట్ చేశావు అని మనీషా అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే పిఏ ఒకరిని తీసుకుని వస్తాడు. ఇదిగో ఇతనే మీడియా పర్సన్. రేపు మిత్ర ఇంట్లో ఆస్తి పంపకాలు జరుగుతున్నాయి నందన్ ఫ్యామిలీలో. నువ్వు ఇంటి గుట్టు రచ్చ కీర్చాలి, అర్థమవుతుంది కదా? సరే మేడం, మర్చిపోకు, లైవ్ టెలికాస్ట్ కావాలి. ఆడవాళ్ళ వల్ల సామ్రాజ్యాలే కూలిపోతాయంటే ఇదేనేమో అని కోపంగా మనసులో పిఏ అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక మనీషా నువ్వేం ఆలోచించకుండా తృప్తిగా వెళ్ళి పడుకో అని ఈ విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఎందుకు జాను, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావో నాకేం అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు చెప్పాను జాను. ఏంట్రా అయినా తను చేసిన దాంట్లో తప్పేముందిరా, నేను చేయాల్సిన పని తను చేస్తుంది. జాను చెప్పినట్టు వినురా. ఏంటమ్మా నువ్వు కూడా దానికి అలా సపోర్ట్ ఇస్తున్నావేంటి? జాను ఏం చేసిందిరా? ఆస్తి పంపకాలు అడిగింది, నేను అడగలేని పని తను చేసింది. అమ్మా ఆస్తి పంపకాలేంటమ్మా? పెద్దనాన్న చాలా బాధపడుతున్నాడు. పెద్దనాన్న గురించైనా ఆలోచించండమ్మా. ఏంట్రా అసలు ఏ ఒక్కరోజైనా అడిగావా మీ నాన్న ఇక్కడ ఎందుకు లేడో? మీ నాన్న ఇక్కడ నుండి ఎందుకు వెళ్ళిపోయాడో తెలుసా? ఇక్కడ జయదేవ్ తమ్ముడు అన్న గుర్తింపు మాత్రమే ఉంది, కానీ మీ నాన్నకి ఇక్కడ గుర్తింపు లేదురా, అందుకే వెళ్ళిపోయాడు. కానీ నేను ఈ ఇల్లు ఎందుకు వదిలిపెట్టి వెళ్ళలేదో తెలుసా? నువ్వు దానికోసం, ఇద్దరి కోసం నేను ఇక్కడే ఆగిపోయానురా వెళ్ళకుండా. ఇప్పుడు పాతాళంలో ఉన్న నిన్ను పైకి లేపాలని చూస్తుంది. వాళ్ళు ఫ్యాక్టరీలని అంచెలంచెలుగా తీసుకొని ఎదుగుతున్నారు, కానీ నీదేంట్రా? జయదేవ్ తమ్ముడుగానే మీ నాన్నకు గుర్తింపు వస్తే వెళ్ళిపోయాడు. నువ్వు కూడా ఇలాగే చేస్తున్నావు. ఇప్పుడు జాను ఎదురు తిరిగి అడుగుతుంది, అడగనివ్వు, నువ్వు ఏమీ అనకురా. అయినా ఒక్క మాట, మీ పెద్దనాన్న మీ పెద్దమ్మ మాటే విన్నాడు కాబట్టే బాగుపడ్డాడు. ఇప్పుడు లక్ష్మి మాట మిత్ర వింటున్నాడు కాబట్టే వాళ్ళు ఎదుగుతున్నారు. మరి నువ్వు జాను చెప్పినట్టు వింటే ఖచ్చితంగా బాగుపడతావురా. ఎందుకమ్మా ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు. మీరెన్ని చెప్పినా సరే ఆస్తి పంపకాలు కావాలండి. మనకంటూ ఒక గుర్తింపు రావాలి. అవునరా, మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది దీంతో, అలాగే జరగనివ్వు అనే విధంగా అంటూ ఉంటుంది దేవయాని. మరోవైపు మాత్రం మీడియా వాళ్ళని చూసి, మనీషా మీడియా వాళ్ళని నువ్వేమైనా రమ్మన్నావా? లేదంటే నాకెలా తెలుస్తుంది? కొంపతీసి ఇది సరియు ప్లానా అయ్యే ఉంటుందంటే తనే చేస్తుంటుంది. అయినా మీడియా వస్తే ఎందుకు కంగారు పడుతున్నారు? రానివ్వండి, మాట్లాడదాం. ఎంతైనా మీడియా వస్తే అందరికీ తెలుస్తుంది. నీకు గుర్తింపు లేదు అని అంటూ ఉంటారు కదా, ఇప్పుడు పబ్లిసిటీ అవుతుంది. మీరు, జాను, వివేక్ మీరందరూ పబ్లిసిటీ అవుతారు, మీకు గుర్తింపు వస్తుంది సమాజంలో. అలాంటప్పుడు మీరెందుకు కంగారు పడుతున్నారంటే అని మనీషా అంటూ ఉంటుంది. సరే అలాగైతే మీరేమాత్రం తగ్గకుండా సూపర్ పర్ఫార్మెన్స్ ఇవ్వండి. ఓకే మనీషా, నేను చూసుకుంటాను అని దేవయాని అంటూ ఉంటే, ఇదిగోండి కాఫీ తీసుకోండి అని అంటూ లక్ష్మి కాఫీని ఇవ్వగానే మీడియా వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మిమ్మల్ని ఎవరు పిలిచారు? ఈ ఇంట్లో లక్ష్మి గారి వల్ల అందరికీ ఆఘాతాలు వస్తున్నాయి, అందుకే మేమొచ్చాము. ఎక్కడ బాధున్నా సరే బాధను తీర్చడానికి ఉంటాము. అసలు మా ఇంట్లో ఆఘాతాలు జరుగుతున్నాయని ఎవరు చెప్పారో? ఒకరు చెప్తే మాకు తెలుస్తుందని అనుకోవటం పెద్ద తప్పు అని అంటూ ఉంటే లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది.